అందరికీ నమస్కారం అండి. నిన్నటి దినమున ఉమ్మి సలీం గారు శ్మశాన వాటికకి వెళ్ళి ఆయన చేసిన విన్యాసాలు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలకు ఎంత అవగాహన లేకోకుండా ఆయన మాట్లాడినాడు అని చెప్పేసి వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఉమ్మి సలీం గారు ఏమంటున్నారు, మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఒక కౌన్సిలర్ లేచి శ్మశానం బాగు చేసాము అని చెప్పేసి అడిగినాడు, అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. మా ఊరు శ్మశానము బాగు చేసుకుందాము అని మాట్లాడే దాంట్లో తప్పేముంది? అరే మీరు ఎప్పటి నుంచో దానికి వచ్చిన డబ్బులన్నీ మీరు తినేశారు. మీ 40 మంది కౌన్సిలర్లు ఆలీబాబాలో 40 దొంగలు మాదిరిగా, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆలీబాబా మాదిరిగా మీరు పోయి ఆయనకి డబ్బులు చేరేసినారు, ఈ శ్మశానానికి సంబంధించిన డబ్బులు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే జనాలు కూడా ఒప్పుకుంటారు. ఏది వాస్తవము ఏది అవాస్తవము, నీ పబ్లిసిటీ కోసము ఏదో నేను హడావిడి చేస్తే రేపు పొద్దున నన్ను మెచ్చుకుంటారు అందరూ, నేను ఏదో మాట్లాడితే నన్ను అందరూ పొగుడతారు అన్న ఒక ఉద్దేశంతో పోయి నువ్వు మాట్లాడినావు తప్పించి మినిమం అవగాహన లేకోకుండా మాట్లాడినారు. మనం మున్సిపల్ రికార్డ్స్ తీసుకున్నట్లయితే ఈ ఫర్నాన్స్ క్రెమటోరియం ఫర్నాన్స్ మిషన్కి అని అంటే శవాలు కాల్చే మిషన్, దానికి సంబంధించి 41 లక్షల రూపాయలతో Mount Business Build Private Limited అనే కంపెనీ టెండర్ కోట్ చేయడం జరిగింది. ఆ మిషన్ తీసుకొచ్చి ఆదోనిలో రామజిల్లా దగ్గర స్టోర్ చేశారు. ఆ మిషన్ స్టోర్ చేయాలి అని అంటే మనకు శ్మశానంలో ఒక బిల్డింగ్ కావాలి. మిషన్ తీసుకొచ్చి కంపెనీ వాళ్ళు అక్కడ పెట్టినారు. ఆ మిషన్కి సంబంధించి కూడా ఈ రోజు వరకు కూడా మున్సిపల్ రికార్డ్స్ ప్రకారము ఒక్క రూపాయి కూడా బిల్లు పే చేయలేదు. దాని తర్వాత శ్మశానంలో బిల్డింగ్ కట్టేదాని గురించి అని చెప్పేసి ఇంకో విషయం, ఈ మిషన్ ఏదైతే ఉందో దీనికి ఈ కోట్ చేసిండేది కూడా, దీనికి టెండర్ పిలిచిండేది కూడా ఆదోని మున్సిపాలిటీ కాదు, పబ్లిక్ హెల్త్ సెక్షన్ వాళ్ళు టెండర్ పిలిచిండేది. గవర్నమెంట్ ఈ మిషన్ల బాధ్యత పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చింది కాబట్టి వాళ్ళు పిలుచుకున్నారు. స్టోరేజ్ ప్లేస్ లేక మన రామజల్ల దగ్గర స్టోర్ చేసినారు దాన్ని. సివిల్ వర్క్కి వచ్చేసి మన మున్సిపాలిటీలో కూడా 78.5 లక్షలతో వర్క్కు పిలవడం జరిగింది. మొన్న కమిషనర్ గారు తెలిపినారు, ఆ వర్క్కు పిలిచినాము, ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు అని చెప్పేసి. అసలు ఒక రూపాయి వర్క్ జరగలేదు. ఒక రూపాయి మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ శ్మశానానికి సంబంధించి ఒక రూపాయి డబ్బులు కూడా బయటికి పోలేదు.
ఇది ఆన్ రికార్డ్. మీరు మున్సిపాలిటీలో రికార్డ్స్ రాసి వచ్చి మున్సిపల్ అధికారులతో చెక్ చేసుకుంటారా, ఆర్టీఐ రాస్తారా, ఏం రాస్తారో రాసుకొని వెరిఫై చేసుకోండి. మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక రూపాయి కూడా ఈ రోజు వరకు ఖర్చు కాలేదు. ఖర్చు అంటే ఇవ్వలేదు. కేవలం టెండర్లు పిలిచినారు. టెండర్లకి వాళ్ళు సప్లై చేసిన మెషిన్ కి ఇంకా పేమెంట్, పార్షియల్ పేమెంట్ కూడా కాలేదు. ఒక రూపాయి కూడా డిస్బర్స్మెంట్ కాలేదు. ఏ రోజైతే మెషిన్ తీసుకొచ్చి వాళ్ళు కూర్చోబెడతారో ఆ రోజే డబ్బులు డిస్పర్స్ అవుతాయి. ఇంత క్లియర్ కట్ గా మున్సిపల్ రికార్డ్స్ లో ఉంటే మీరు మీ పబ్లిసిటీ కోసము 40 మంది కౌన్సిలర్లు అవమానిస్తా, మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని అవమానిస్తా, ఏం లాభం కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు? శ్మశానం బాగు చేసుకోవాలా అనుకునేది తప్ప. మేము మాట్లాడుతుండేది ఏమి, మన దగ్గర మెషిన్ రెడీగా ఉంది, త్వరితగతిన పనులు చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులు చైర్పర్సన్ గారు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు, ప్రతికూలంగా ఉన్నారు మాకు. ఈ రోజు మాకు అనుకూలంగా ఉండే చైర్పర్సన్ గారు వచ్చినారు. ఆమెను మేము రిక్వెస్ట్ చేసాము, దీని మీద మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ పని చేస్తే బాగుంటది అధ్యక్ష అని చెప్పేసి రిక్వెస్ట్ చేశాము. దాంట్లో కూడా తప్పులు వెతికి ఏమి చేసినా కూడా మంచి అడిగినా తప్పే, చెడు అడిగినా తప్పే అని అంటే ఎవరు ఒప్పుకోరు దీనికి. దీన్ని తీవ్రంగా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఖండిస్తా ఉన్నారు. మీరు దొంగలతో పోల్చడము ముమ్మాటికి తప్పే. ఉమ్మీ సలీం గారు, మీకోసము మీకు అంత అడ్వర్టైజ్మెంట్ పిచ్చి, మీకు అంత పేరు రావాలనే పిచ్చి ఉంటే దయచేసి మంచి పనులు చేయండి. మీరు ఇంకా రేపు పొద్దున ఇప్పుడు మున్సిపాలిటీ దీని మీద చర్యలు తీసుకొని బిల్డింగ్ కట్టడానికి ముందుకు వస్తున్నాము. రేపు పొద్దున శ్మశానం క్లీన్ చేయడానికి కూడా రేపు పొద్దున మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడినాము, ఆ పనికి ముందుకు వస్తున్నారు. రేపు పొద్దున ఏమైనా వచ్చినప్పుడు సమాజంలో అందరూ ఒకరికొకరు చేసి తోడ్పడే రోజు మీరు తోడ్పడండి, దానికి సంతోషిస్తాం మేము. అంతేగాని మీ పబ్లిసిటీ మీ సొంత స్వలాభం కోసము మమ్మల్ని నిందించడం తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, గతంలో కూడా ఆయనే శ్మశానాన్ని పర్యటించారు, మరి ఈ ప్రస్తుతానికి కూడా ఆయనే పర్యటించారు. అంటే సంవత్సరం పైన అయింది కదా ఆయన పర్యటించి కూడా, ఇప్పుడు వరకు ఎందుకు మీరు కౌన్సిల్లో దీని మీద స్పందించలేదు? ప్రస్తుతానికి ఎందుకు స్పందించారు దీని మీద?
సార్ అదే చెప్తా ఉండేది సార్, మీకు చైర్పర్సన్ గారు ఇంతకుముందు ప్రతికూలంగా ఉన్నారు, మాకు ఇప్పుడు అనుకూలంగా ఉండే చైర్పర్సన్ వచ్చారు, పని తొందరగా అవుతుంది అని చెప్పేసి అభ్యర్థన చేశాము. ఇప్పుడు ఈ రోజు చెప్తున్నాం కదా, మంచి చేయాలనే కదా మేము చెప్తుంది, చెడు చేయాలని చెప్పట్లేదు కదా. ఇంకా 10 నెలలు మేమే కౌన్సిలర్ ఉంటాము. ఈ రోజు 4 ఏళ్ళుగా మాట్లాడింది ఈ రోజు మాట్లాడితే అదేదో పేరు వస్తుంది అనేది కాదు. వాస్తవంగా మనసులో నుంచి నిజంగా దాన్ని బాగు చేయాలన్న ఉద్దేశంతోనే మాట్లాడినాం కౌన్సిల్.
ఓకే సార్.
సందీప్ రెడ్డి, 36వ వార్డు కౌన్సిలర్, ఆదోని మున్సిపాలిటీ.
అందరికీ నమస్కారం. ఆదోని ప్రజానీకానికి నిన్న మొన్న ఉమ్మి సలీం హిందూ శ్మశాన దగ్గర పోయి ఏదో లేనిపోని మాటలు మాట్లాడి నోటికి ఏదో వచ్చినట్లు అట్లా మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిది సలీం. నీకు అవినీతి జరిగింటే పోయిన సంవత్సరమే నువ్వు ఇదే ప్రెస్ మీట్, ఇదే హిందూ పోయిన తర్వాత ఇదే అవినీతి జరిగింది, వీటి మీద డబ్బులు తిన్నారు ఎక్స్ఎమ్మెల్యే గారు, మున్సిపాలిటీ రికార్డెడ్ చేసినారు, శవాలు డబ్బులు తిన్నారని ఎన్నో నీకు నోటుకు వచ్చిన కూతురు కూసినావు. మళ్ళీ ఈ సంవత్సరం అయింది, మళ్ళీ ఏం చేసుకో, మరి గవర్నమెంట్ మీదే కదా, మరి మీరు ఏం చేసుకోవాలి, మళ్ళీ ఏం చేస్తుంది నువ్వు? సంవత్సరం కింద ఇదే మాట్లాడినావు, మళ్ళీ ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ ఇదే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే మాట మాట్లాడినావు. మళ్ళీ ఏం, మరి నీకు తెలీదా? నీకు తెలుసా ఆర్టీఆర్ చట్టాలు కానీ ఆఫీసర్లు కానీ నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ పేపర్లు తీసుకుని నీకు ఎట్లా చేయాలో నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చేయలేదు ఇది? అంటే ఏ ఉద్దేశంతో నువ్వు చేయలేదు? అంటే పబ్లిక్ నిన్ను నమ్ముతారనుకున్నావా? ప్రజలు నిన్నే నమ్మడం లేదా? పబ్లిక్ ప్రజలు మళ్ళీ ఎట్లా నమ్ముతారు చెప్పే మాటలు? చెప్పినావు అయ్యో ఆ రోజు, దానికి ఎవిడెన్స్ చూపించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి ఉంటుంది. నీకు అవసరం ఉన్నవాడిని ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఎవిడెన్స్ పేపర్తో సమాధానం చెప్తావు కదా, మళ్ళీ ఇది ఎందుకు చెప్పలేదు నువ్వు? అంటే దీనికి లేదనే. మరి హిందూది మైనార్టీ దాన్ని చూపిస్తావు, నీకు ఏమన్నా అవసరమా మాట్లాడడానికి? ముస్లిమ్స్ ఇంత నీట్గా ఉండదు, హిందువులు ఇంత ఈ హిందూ నీట్గా లేదా అని చెప్తావు, మాలో మాలో నీకు గొడవ పెడతావా? అసలు అవసరం ఆ మాట మాట్లాడడానికి? హిందూ ముస్లిం ఆడ ఎవరు చేసుకున్నారనే వాళ్ళ పట్టి వాళ్ళ నీట్నెస్ చేసుకుంటారులే, దాన్ని బట్టి ఏముంది? హిందువులోన చాలా ఉండేవి కులాలు, ఆ కులాలకు సంబంధించి అందరూ కూర్చుని మాట్లాడుకుని తర్వాత ప్రాసెస్ పద్ధతి పోవాలా, హిందూ పోవాలా, దాని ప్రకారం పోతే బాగుంటుంది. మైనార్టీలో ఒకటే, పెద్దలు ఏదో నిర్ణయిస్తారు, అందరూ దాన్ని పాటిస్తారు. నీకు తెలుసు అంత మాత్రమా? మా మైనార్టీ ఇట్లుండాలి, మా హిందువులు ఇట్లుండాలి అంటే హిందువులో పేచీలు తెచ్చి ఏమైనా గొలాట స్విచ్ పెట్టేయాలన్నావా? నీకు ఇదే పనే కదా, నీకు ఈ పనే అదే కదా నీది. మళ్ళీ ఒక పార్టీ కనవ చేసుకుని నువ్వు ఆ పార్టీ కనవ చేసుకుని మరి పోయినావు. నీకు తెలుసా పార్టీ కనువ చేసుకున్నావు అంటే పార్టీ కూడా బాధ్యత దానికి సమాధానం చెప్పాలా. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా పార్టీ కూడా సమాధానం చెప్పాలా. నీ పార్టీ కన్వే చేసుకున్న తర్వాత పోయిన తర్వాత మరి నీవే నీ దానికి సమాధానం చెప్పే బాధ్యత నీకు ఉండేది.
మళ్ళీ నువ్వేం చేస్తావు? నీ పార్టీ నీ అధికారం ఉండదు కదా, చెప్పు, అధికారం ఉండదు కదా. ఎవరో మందు తాగితే బాటలు పెడితే చూడన్నా బ్రదర్ మీ ఇంట్లో మందు ఇలా తాగినారు, ఎవరైనా తాగినైనా ఆయన ఏమిటిగా హిందువుకి అది ఏమో భాష అన్నాడు, అది ఏమిటి పుట్టినాడు అని అన్నాడు కూడా నాకు సరే వినలేదు. మళ్ళీ నీవు మీ నిద్రపోతున్నా మీ ప్రభుత్వం మీదే కదా. మందుని అరకట్టండి, మందుని అరకట్టాయా? మందు అరకట్టే వస్తే ఆ అబ్బాయికి అక్కడ అబ్బాయి మందు తాగుతాడు. లేదంటే మందు అంటే నీ వాచ్మెన్ పనుకుంటావు, నీ వాచ్మెన్ ఉండవు. నీకు అంత ప్రేమ ఎక్కువ ఉంటే మందు అరకట్టే చేతగా మీ ప్రభుత్వము. మందులో ఏదో పెద్ద ఎలక్షన్ మూమెంట్లో ఏదో మందుకి ఏదో తక్కువ చేస్తాము, మేము వైద్య మందులు అరకడతాము, మేము మందు బాబులకి చాలా మేలు చేస్తామని చెప్పి ఈరోజు పోయిన గత ప్రభుత్వానికి నీ ప్రభుత్వం ఎక్కువ తక్కువ విచ్చలవిడిగా వైన్ షాపులు విచ్చలవిడిగా మందు రేట్లు పెంచి ఎక్కడిదెక్కడ పబ్లిక్ ఫ్రీగా వదిలి ఈరోజు మీ ప్రభుత్వం వల్లే కదా ఈరోజు ఆయన వచ్చి అక్కడ తాగిన మందు. అది మర్చిపోయినావా నువ్వు? ప్రజలకి నీ మంచి చేయాలనుకున్నప్పుడు నీకు అదొక్క స్థానమేనా దొరికింది? అదొక్క సమస్యనే. ఈరోజు కడవ వేసుకున్నావు కాబట్టి ఆ సమస్య కూడా మీడియా ముందు మాట్లాడతా. మీకు పెట్టిన మేనిఫెస్టో నా కడవ వేసుకుని ఎందుకు మా ప్రభుత్వం ఇన్ని సంవత్సరం అయింది కదా, మా పెట్టిన మేనిఫెస్టో ఎందుకు ఇవన్నీ చేయలేదు? మీ ప్రభుత్వం నిలిచియా? అది ప్రజల కోసమే కదా, అది పబ్లిక్ కోసమే కదా, అది నీ ఇంటి కోసమే నా ఇంటి కోసమే కాదు కదా. మరి ఇది పబ్లిక్ కోసమైనా మాత్రం పబ్లిక్ కోసమే కదా. ఈరోజు కడవ వేసుకున్నావు కాబట్టి నేను రాజకీయం కూడా మాట్లాడతాను. నీ కడవ వేసుకున్నప్పుడు నీ నిజాయితీగా ఉండాలా. నీ ప్రభుత్వం చేసిన పనులకి ఈరోజు అక్కడ పోయి మందు తాగి లేనిపోని హిందువుల మీద నువ్వు ప్రచారం చేస్తావా? మాకు 40 అల్లుబాబు 40 దొంగల. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీవు నీ శానం ఉంటే నీవు చెప్తాను కదా, నువ్వు రా, నీ చూపితురా దొంగలు అనేది. అల్లి మున్సిపాలిటీ డబ్బులు మేము అక్కడ శాంక్షన్ చేసి మేము తిన్నామా? నీ నోరా లేదంటే నీ డ్రైనేజా? ఏమన్నా మాట నీకొక్కరికైనా మాటలు ఉండేది? మమ్మల్ని దొంగలు అంటావా? వ్యక్తిగతంగా ఎట్లా పంటావా దొంగలని? నువ్వు ఏ ఉద్దేశం మీద అంటావు? మున్సిపాలిటీ డబ్బులు టెక్నికల్ శాంక్షన్ చేసి ఇక్కడ హిందూ శ్మశానంలో డబ్బులు వాడుకున్నారు, ఎక్స్ఎమ్మెల్యే గారు తీసుకున్నారంటావా అని అంటావా? మళ్ళీ ఇదే దానికి చూపి, మళ్ళీ రికార్డెడ్ చూపి, శాంక్షన్ అయిందా, ఇంతవరకు వర్క్ జరగలేదు, బిల్లే కాలేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదో నీకు సూచనలు సలహాలు ఏమన్నా ఇవ్వాలనుకుంటే సార్ ఇది ఇట్లా చేయండి, ఇది బాగుంటుంది, శాంక్షన్ చేయండి, మీ కౌన్సిల్ కదా, మేము మద్దతు ఇస్తాము, ఇది మంచిది కదా అని ఈ విధంగా సలహాలు ఇవ్వు. నీకు నోటికి ఏదో వస్తుంది అదేనే.
మీడియా ఏ ఉండాలని మాట్లాడేది పబ్లిక్ తీసుకుంటారని. నీకు పదవి ఇప్పుడు నీకు పిచ్చి పట్టిపోయింది, ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, నీకు ఏం పదవి లేదు, నీకు ఎవరు మాట్లాడడం లేదు, ఏం చేయాలి నేను? మళ్ళీ బయటకు రావాలంటే ఏం చేయాలా? సాయిప్రసాద్ రెడ్డి నన్ను వైఎస్ఆర్సీపీ వాళ్ళని అంటే నన్ను ఎవరో గుర్తిస్తారు కదా, కాబట్టి నేను ఏదైనా ఏదో ఒకటి అనాలా. ఇట్లా మీ కూటమి ఎమ్మెల్యేనే అని ఈరోజు తెలిసిపోయి ఆదోని ప్రజలు తెలుసుకున్నారు, మీది తెలుసుకున్నారు. కొంచెం కొత్త కొత్త నాటకాలు వదిలిపెట్టండి. ప్రభుత్వాన్ని మరపించడానికి, ప్రభుత్వం తప్పులు మీరు పుచ్చుకునడానికి, మీ తప్పులు సరిదిద్దుకునడానికి ప్రజల్లో లేనిపోని మాటలు ఇక్కడ నింద చేసి ఇలాంటివి మానుకుంటే మీకు మంచిది, గౌరవం ఉంటుంది. లేకుంటే ఇంక ఉండని గౌరవం ఇప్పటికే మళ్ళీ పోతుంది. సలీం, దయచేసి మా హిందువుల తరపు గురించి మాట్లాడుతూ ఎగురు మేధావులే మేము, మాకు తెలుసు హిందూ ఎట్లా చేసుకున్నారని. మాకు కొన్ని కులాలు ఉంటాయి, దాని కులాలకు సంబంధించి పెద్దలు ఉండి కూర్చొని మాట్లాడుకుని పోవాలా పోతారు. కానీ నీదేదో పెద్ద చే, నీకు అంత మోజు ఉంటే అంత ఉంటే నీకు ఏదో ఉంటే నీ చేయి, గ్రాండ్ చేయి రా, నీకు అంత ఉంటే ఏంది నీదేమన్నా ఉంటే నీ ఒక నా ఒక 14 లక్షలు చేత ఏం ఇదేంటి ఎవరు మూకే నీకేదైనా ఉంటే నవ్వు ఉంటే ఎప్పుడైనా కానీ మంచి మాటలు మాట్లాడాలా. దయచేసి చెప్తున్నాను, అందరికి తెలుసు ఈ విషయాన్ని. రాజకీయాలు చేయకూడదు, కులాలకి మతాలకు చుట్టకూడదు, పబ్లిక్ ప్రజలకి ఇది అనవసరంగా సమస్యని ఆలోచించేటట్లు చేయకూడదు. సరే తెలుసు అది ఎవరు ఎట్లున్నదని, రోజు మట్టికి పోతే అందరికి తెలుసా? నువ్వు చెప్తే మాకు ప్రజలు తెలుసా? ఏదైనా ఉంటే మున్సిపాలిటీ నుంచి ఒక మాకు మెమరాండం ఇవ్వు. ఒక వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఉన్నారు, కమిషనర్ సార్, చైర్పర్సన్ సార్, ఇది ఇలా ఉండదే హిందూ శ్మశానమా, దాన్ని నీట్గా చేసి బాగు చేయండి సార్ ఏదని ఒక్కసారి కాకుండా 10 సార్లు లెటర్ ఇవ్వు, దీన్ని మేము స్వాగతిస్తాం. అంతేగాని మీడియా ముందు పెట్టుకుని జమీందారు ఫ్యామిలీ నా ఇంటి వెనక ఉన్నాడు, నా సాయి ప్రసాద్ అంటే తీసుకుని హైదరాబాద్ ఇల్లు కట్టాను, నువ్వు నడిపిస్తావా? నీ దమ్ము ధైర్యం ఉంటే నడిపి తీసుకురా హైదరాబాద్ ఉంటే. వాళ్ళు ఏమన్నా కొన్నారంటే ఇండివిజువల్ వ్యక్తిగత సమస్యలు ఎవరికైనా ఉంటాయా? ఎవరి వ్యాపారాలు, దాని గురించి మనం ఎందుకు మాట్లాడాలా? నీ స్థాయి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసు, మాలాంటి వాళ్ళు సన్న స్థాయిలో ఎక్కడి నుంచి వచ్చినా అందరూ అవసరం. అవన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి తగ్గులు మీట్లు, అవసరం లేదు అవన్నీ. రాజకీయంగా ప్రజలకు ఏం చేసేటప్పుడు ప్రజలకు ఏం చేయాలని దాని గురించి ఆలోచించ. కానీ 24 గంటలు ఒక వ్యక్తిని మాట్లాడడం పెద్ద పొరపాటు. అన్ని టైంలు మనమే ఉండవు, అన్ని టైంలు నీవే ఉండవు. నీ దమ్ము నీ ధైర్యం ఉంటే నీ టైం కదా. ఈరోజు దాని మీద మాట్లాడతావు కదా, శాంక్షన్ తిన్నారని కదా, నడిపించుకో.
తప్పు జరిగింటే అధికారులు పోతారు, కాంట్రాక్ట్ పోతాడయా, అంతే సింపుల్ కదా. నీకేం దాని గురించి ఎందుకంత నువ్వు ఊగా మాట్లాడాలా? తప్పు శాంక్షన్ అక్కడ అవినీతి జరిగిందంటావు, శాంక్షన్ అయిందంటావు, రైట్. అధికారులు పోతాడు, కాంట్రాక్ట్ పోతాడు, నీకు పేరు వస్తుంది, పేపర్ అంతే, నువ్వు ఎవిడెన్స్ తీసుకో. కానీ ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి 40 మంది 40 49 అనే టాపిక్ అవసరమా? శాంక్షన్ చేసి ఉండొచ్చు కదా, జరిగింది అక్కడ ఏం లేదు కదా. నీకు పని పాట లేదా? నీకు ఏదో పదవి తీసుకోపోయినా ఆయన నీకు పదవి ఇవ్వకుండా మా మీద వచ్చి నీకు వైఎస్ఆర్సీపీ మీద ఇరిగిపడేది. దయచేసి నీకు పదవి కానీ మేమన్నా ఒక లెటర్ పెడతాం మీ పార్టీ నాయకులకి, సరే నీకేనా పదవి అయినా సరే నీకు పదవి లేక మమ్మల్ని అంటారని ఆ రికమెండేషన్ చెప్పవా సరే చెప్పు. నువ్వు అన్న దయచేసి ఏమని చెప్తున్నా, మమ్మ అంటావా అంటే లెటర్ పెడతాం మమ్మల్ని. ఏంది మాట్లాడేది? ఎన్నోసార్లు వ్యక్తిగత రాజకీయాలు చేయకూడదని ఎన్నోసార్లు చెప్తా. దయచేసి నీ వరకు ఏదైనా ఉంటే మా పబ్లిక్ వరకు ప్రజల వరకు ఏదైనా ఉంటే రాజకీయాలకు, పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ప్రజాసేవ చేద్దాం. ఓకే, ఈరోజు అదే ఆలోచిద్దాం. కానీ దయచేసి ఇవన్నీ మానుకో, ఇవన్నీ వ్యక్తిగతంగా మానుకో. అన్ని మనమే మాట్లాడినట్లు వింటారు. ఎంత మంచి జరిగితే అంత చెడు జరిగితే, అంత చెడు జరిగితే అంత మంచి. దయచేసి నువ్వు చెడు నీ నోరు నోరు మాట్లాడద్దు. ప్రతి ఒక్కరు టైం వస్తుంది చూడు, తర్వాత బాగుండదు. ఇప్పుడు నీకిన పెద్ద పెద్ద లీడర్లు లేకుండా రాదంలోనా, కానీ రాజకీయాలు మాట్లాడతారు. కానీ ఇట్లా నీలాగా వ్యక్తిగత విషయం విమర్శలు పోరు. నాకు తెలిసి నువ్వేదో అంతా గలాట హిందూ వాళ్ళకి ఏదో పెట్టాలని ఆలోచిస్తాను. మా హిందూ శ్మశాన వాట ఇట్లున్నది, మీది ఇట్లున్నది, నువ్వేమన్నా నువ్వు చెప్తే మాకు తెలుసా? ఎవరు అవసరం మనకి? నువ్వు చెప్తామని నేర్చుకున్నారా? ఫస్ట్ నువ్వు చూసుకో, తర్వాత మనం మాట్లాడుకుందాం. దయచేసి కాబట్టి ఆదోని ప్రజలు గుర్తించి ఇలాంటి మాటలు ఎప్పుడు ఎవరు వినొద్దండి. ఇలాంటివి కాదు మనకు కావాల్సింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 year అయింది. మనకి మేనిఫెస్టో ఎలక్షన్లో ఏం పథక ఏమి స్కీమ్లో మన ప్రజలకు ఇచ్చి ఈరోజు ఆ ఓటు వేసుకుని ఈ ప్రభుత్వం కూటమి వచ్చింది. అది గురించి ఈరోజు ప్రజలు ఆలోచించండి. ఈరోజు మోసం చేసిన ప్రభుత్వం దయచేసి ఆలోచించండి. అన్ని స్కీములు తీస్తూ దయచేసి ఉన్న రేషన్ కార్డు డీలర్లు ఈరోజు ప్రజలు ఇల్లు దగ్గర వేసేదాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు అక్క అన్న అందరూ పెద్దమ్మలు చిన్నమ్మలు ఇది మోసుకుని ఈరోజు ఇంట్లోకి పోతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినందుకోసం ఇలాంటి వాళ్ళు ఓట్లు ఇప్పించి ఇలాంటి వాళ్ళు అంత మోసగాళ్ళు చెప్పి, కాబట్టి మన ప్రజలు గుర్తించుకున్న దయచేసి ఈ ప్రభుత్వం పైన బాగా జాగ్రత్త ఉండండి. ఇంకా ఏమేమి ఖర్చు చేస్తుంది, ఏమేమి ప్రభావం లేకుండా చేస్తుంది. ఎందుకంటే ఈరోజు సలీమా కనవ చేసుకుని రాజకీయాలు చేసేకపోతున్నాడో తెలియదు, ఇంకోటి ఏం చేసుకున్నాడో చేస్తాడో తెలియదు. కానీ ప్రజలు జాగ్రత్త ఉండాలా ఈ ప్రభుత్వం పైన. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమన్నా మీరు ఓటు ద్వారా ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ చెప్పి చూపించాలని ఈ మీడియా తెలియజేస్తాను. ఇంకా మాకు 9 నెలలు ఉంది. దయచేసి మా అందరూ నిర్ణయించుకుని డెవలప్మెంట్ మాకు మున్సిపాలిటీ ఉండే మాకు ఆ పరిధిలో మాకు ఎంత చేయగలమో అంత ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి డెవలప్మెంట్ చేద్దామని ఈ మీడియా ద్వారా అందరూ ప్రజలకు తెలియజేస్తున్నా. నరసింహులు, municipal వైస్ చైర్మన్.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.